భారతదేశం చరిత్ర సృష్టించింది. ఎట్టకేలకు మొత్తానికి ఇరవై ఏళ్ల నిరీక్షణకు తెరపడింది. EuropeanUnion కి భారతదేశానికి ఇరవై ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ free trade agreement, mother of all trade all trade డీల్స్గా వర్ణించేటువంటి ఈ FreeTradeAgreement నిన్న కంప్లీట్ అయ్యింది. మన ప్రధానమంత్రి గారు అలాగే EuropeanUnion ప్రెసిడెంట్ గారు అయినటువంటి Ursula von der Leyen గారు ఇద్దరు సంతకాలు చేసుకోవడం జరిగింది. దీనివల్ల ఎలాంటి అడ్వాంటేజెస్ రాబోతున్నాయి అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే చెప్తాను. భారతదేశం నుంచి ఎగుమతి అయ్యేటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో యూరప్ కంట్రీస్కు దాదాపు ఇరవై ఏడు దేశాలకు ఎగుమతి అయ్యేటువంటి యూరప్ దేశాలకి ఏ వస్తువులు అయితే ఎగుమతి చేస్తామో ఆ వస్తువులకి దాదాపు తొంభై తొమ్మిది శాతం పన్ను లేదు, కేవలం వన్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. అలాగే విదేశాల నుంచి యూరప్ కంట్రీస్ నుంచి వచ్చేటువంటి కార్లు మనకి ఇప్పుడు ప్రస్తుతానికి నూట పది శాతం పన్నులు ఉన్నాయి, అంటే లగ్జరీ కార్లకి. ఇప్పుడు ఆ పన్ను కేవలం పది శాతం మాత్రమే ఉంటుంది. చూడండి ఎంతమందికి ఎలా ఎన్ని రకాలుగా అడ్వాంటేజెస్ అవుతున్నాయో. సో ఇక్కడ నుంచి యూరప్ వెళ్ళాలని అక్కడ ఉద్యోగాలు చేయాలనుకునే వాళ్ళకి, IT నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సుమారు దాదాపు యూరప్ కంట్రీస్లో లక్ష ఉద్యోగాలు వస్తాయన్నటువంటి అంచనా అయితే ఉంది. అలాగే యూరప్ కంట్రీస్కి వెళ్ళి చదవాలనుకునేటువంటి విద్యార్థులు కూడా ఇప్పుడు చాలా ఈజీగా వీసాలు కూడా వస్తాయి. సో ఒకవైపు ట్రంప్ ఏమో టారిఫ్లతో బా యుద్ధం చేస్తుంటే మనం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాత్రం FreeTradeAgreement కుదుర్చుకొని ఒక దౌత్య మన దౌత్య విధానం ఎలా ఉంటుందని చెప్పి ప్రపంచాలకి చాటి చెప్పాడు. సో ఇది నిజంగా చారిత్రక విజయంగా నేను గర్విస్తున్నాను. మరి దీని మీద మరి మీ అభిప్రాయం ఏంటనేది నాకు కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.